అండి. నా పేరు గోపి. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మన శ్రీధర్ గారికి, తర్వాత వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా నా ఫౌండేషన్ కోసం నేను చేస్తున్నటువంటి పని కోసం చెప్పడం కంటే అసలు ఇలాంటి ఒక వేదికను అనేది నాకు పరిచయం చేసి, ముఖ్యంగా నేను మారుమూల స్థానం నుంచి నేను వచ్చిన, మారుమూల ప్రాంతాల నుంచి నేను వచ్చిన, నాలాంటి వాళ్ళకందరికీ కూడా ఎదగడానికి, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు చెప్పడానికి, వాళ్ళకి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటికి పరిష్కారం దొరకడానికి ఇలాంటి ఒక గ్లోబల్ నెట్వర్క్ బిజినెస్ అనేది ఒకటి పెట్టి ఒక అందరికీ ఒక ప్లాట్ఫామ్ని ఏర్పరిచినందుకు ముఖ్యంగా శ్రీధర్ గారికి నా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నానండి. నా పేరు గోపి అని చెప్పాను కదా, నేను వచ్చేసి ఒక ట్రైబల్ అనమాట. మేము వంశపారంపర్యంగా ఆయుర్వేదిక్ అనేది మేము చేస్తుంటాము. అంటే మా నాన్నగారు, మా తాతగారు అట్లా మాకు వంశపారంపర్యంగా మాదంతా మాది ఆయుర్వేదము, వ్యవసాయ కుటుంబం అనమాట. మాదంతా వలస కుటుంబాలు. వలస అంటే ఇప్పుడు మీకు అందరికీ కూడా ఒక స్థానం అనేది ఉంటుంది. మీ తాతది ఒక ఊరు ఉంటుంది, మీ తాత ముత్తాత అందరిది వాళ్ళది ఒకటే ఊరు ఉంటుంది. కానీ మావి మాత్రము వలస కుటుంబాలు. అంటే ఎప్పుడో మనము భద్రాచలము, ఎల్లెందు, పాల్వంచ, మేడారం అంటూ మా వాళ్ళంతా వలస చేసుకుంటూ ఉండేవారు. చివరికి మేము హైదరాబాదులో గత 40 సంవత్సరాల కింద వచ్చి స్థిరపడ్డాం. మేము హైదరాబాదులో స్థిరపడే వరకు కూడా మావి వలస జీవితాలే. మా వాళ్ళదంతా, మా ఉపాధి అంతా కూడా ఎక్కడ పోయినా, వాళ్ళు ఏ ఏరియాలో పోయినా అక్కడ ఒక 2-3 సంవత్సరాలు ఉండాలి. ఆ ఊర్లో ఉన్నటువంటి జమీందారుల దగ్గర అక్కడ ఉండడం, అక్కడ వాళ్ళకు తెలిసిన వైద్యం చేయడం, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి పశువులు వాటిని కొట్టుకొని మళ్ళీ వేరే ఊరికి వెళ్ళడం, ఇట్లా వలస జీవితాలు అయిపోయాయి మేమంతా గతంలో. కానీ ఒక 40 సంవత్సరాల కింద మా పెద్దలు హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారండి. అప్పటి నుంచి మేము ఆయుర్వేదికే చేసేవాళ్ళం అనమాట. ఇప్పటికి కూడా మేము ఆయుర్వేదికే చేస్తున్నాము. అయితే గతంలో మాకున్నటువంటి ఆయుర్వేదం ఎలా ఉండేదంటే, మా వంటిల్లంతా హాస్పిటలేనండి. మా వంటిల్లో దొరికే ప్రతి ఒక్కటి కూడా ఒకటి ఆయుర్వేదమే. మా దగ్గర దొరికే ఒక పసుపు నుంచి ఉప్పు కూడా దగ్గుకు మందండి. ఉప్పు చాలామందికి తెలియదు, ప్రతి ఒక్కటి కూడా మందే. కానీ అది మా దగ్గర ఉన్న ఆయుర్వేదం పనిచేసేది ఏ విధంగా ఉంటుందంటే, అది పథ్యాన్ని పాటిస్తేనే ఆయుర్వేదం అనేది పనిచేస్తుంది. ఇది చాలామందికి హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే ఆయుర్వేదం ఏంది, మాకు చిన్న సర్దేదో గోలు వేసుకుంటాము, మాకు దగ్గు వస్తే ఒక గోలు వేసుకుంటాము అని చిన్న చూపు చూసే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు ఈ కాలంలో. కానీ మా మూలాలు మాత్రం ఆయుర్వేదం నుంచే మేము వచ్చినాయి. మేము వచ్చిందంతా కూడా మేము అడవి నుంచి, మేము మట్టిలో నుంచే మేము వచ్చినాం. మేము అది మర్చిపోకూడదండి. అయితే గతంలో మాకున్నటువంటి ఈ ఆయుర్వేదంలో మా పెద్దలకు ఉండే స్కిల్స్ అపారం అండి.